మీరు మహిళలు ఆలోచన చేయండి. మొన్న వాళ్ళ తల్లిని కించపరుస్తా మాట్లాడినాడు, తర్వాత ఈరోజు మహిళా కౌన్సిలర్ను కించపరుస్తా మాట్లాడుతున్నాడు. దళితులు పేదలైనటువంటి మహిళలు వాజ్పేయి నగర్ వాసులు ఇంటికాడికి పోతే వాళ్ళను బండనా బూతులు మాట్లాడినాడు. ఎందుకు rachamallu ప్రసాద్ రెడ్డికి ఓటమి భయం పుట్టుకొని ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నాడు? ఖబర్దార్ rachamallu చెప్తానా, మహిళల జోలికి వస్తే నీ తాట తీస్తాం, మహిళల జోలికి వస్తే నీ తాట ఒలుస్తాం. ఈసారి మీ తల్లిని మాట్లాడతావు, దళిత మహిళలను మాట్లాడతావు, నీ పార్టీ కౌన్సిలర్ను మాట్లాడతావు. ఒకటే అడుగుతాను నేను rachamallu ప్రసాద్ రెడ్డిని, నువ్వు చేసిన ప్రజలకు అరాచకాలకు, నువ్వు ప్రజలు పెట్టిన ఇబ్బందులకు నీ నాయకత్వం నచ్చక, నీ కింద పని చేయలేక, వాళ్ళు నీ మాదిరి అవినీతి, నీ మాదిరి లుచ్చా పనులు చేయలేక తెలుగుదేశం పార్టీలోకి వస్తామని నాకు మద్దతు తెలిపేదానికి వస్తున్నారంటే ఇంట్లోకి పోయి మహిళా కౌన్సిలర్ తలుపేసుకొని బెదిరిస్తావా? ఇంత నీచుడు, ఇంత దుర్మార్గుడు ఎవరన్నా ఉంటారమ్మా? ఇప్పుడు మా పార్టీలోకి వస్తానంట అంటే ప్రజలలో రోజు రోజుకు నాకు పెరుగుతున్న అభిమానాన్ని చూడలేక ప్రజలు మా మాటలు ఆలకించి ప్రవీణ్ చెప్పేది కరెక్టే కదా, ఒక్క అవకాశం ప్రవీణ్ కూడా ఇద్దాము, గెలిపిద్దాము అనే ఉద్దేశంతో మా వైపు, మా పార్టీ వైపు వస్తా అంటే మా పార్టీకి ఆకర్షితులై వ్యక్తిగతంగా నన్ను కూడా గెలిపించాలనే ఉద్దేశంతో అతని అరాచకాలు ఆపాలని చెప్పేసి కౌన్సిలర్లు వస్తా అంటే ఇంటి లేకపోయి మహిళా కౌన్సిలర్ని మాట్లాడతాడు. నేను చెప్తాను rachamallu ప్రసాద్ రెడ్డి, నీకు ఓటమి భయం పుట్టుకొని నువ్వు తల్లిని నెక్స్ట్ మహిళల్ని కించపరుస్తా మాట్లాడుతున్నావు. పోలీస్ స్టేషన్కు పోతాడు, ఆఫీసర్లను తిడతాడు, ఇంటికాడికి పోతే దళిత మహిళలను తిడతాడు. ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా, మీరు మహిళలు ఇక్కడ ఉండే వాళ్ళందరూ. rachamallu ప్రసాద్ రెడ్డి పేరులో రా అంటే, మళ్ళా చెప్తానా, రా అంటే రాక్షసుడు, రా అంటే రౌడీజం. నా పేరు ప్రవీణ్, ప్రా అంటే ప్రజలతో ఉంటా, నేను ప్రజలతో ప్రేమగా ఉంటా. రౌడీ rachamallu కావాలా మీకు, ప్రజల పక్షాన్ని నిలబడే ప్రవీణ్ కావాలా మీరు నిర్ణయం తీసుకోండి.